హలో అండి, అందరికీ నమస్తే. మన ఛానల్లో మరొక మంచి వీడియోతో అప్లోడ్ చేస్తున్నాను. ఆ వీడియో వచ్చేసి ఉగాదికి మా ఊర్లో తిరునాళ్ళు జరిగింది కదా, ప్రభలు కట్టారన్నాము. దానికి చుట్టుపక్కల ఊర్లో అందరూ కూడా ప్రభలు తీసుకొచ్చారనమాట. అయితే ఇప్పుడు అప్లోడ్ చేసే వీడియో వచ్చేసి మతుకుమల్లిలో వాళ్ళు తడిక ప్రభ కట్టారనమాట పేరంటాలమ్మ తిరునాళ్ళ సందర్భంగా. ఆ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను, చివరి వరకు చూడండి. చాలామందికి తెలియదు అనమాట, టౌన్లో ఉండే వాళ్ళకి కానీ వేరే వాళ్ళకి ఆ తిరునాళ్ళు ఏంటి, అసలు ఆ ప్రభలు కట్టడం ఏంటి, ఎందుకు, ఎలాగా అనేది అదైతే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రభల్లో రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఒకటేమో తడిక, ఇంకొకటేమో బోల్ట్ ఫిట్టింగ్ అంటాము. అంటే బోల్ట్ ఫిట్టింగ్ అనేది ఎక్కడికక్కడ పార్ట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి లారీలో ఒక ప్లేస్ చెప్తే ఆ ప్లేస్లో అరేంజ్ చేస్తారనమాట. ఇప్పుడు వీడియోలో చూపించేది ఏంటంటే తడిక ప్రభ. అసలు దీనికి ఉన్న క్రేజ్ అనేది అంతా ఇంత ఉండదన్నమాట. చూస్తున్నారుగా, అవన్నీ బొంగులతో నీట్గా అసలు అన్ని కొసలు తాళ్ళు అన్నీ వేసి అరేంజ్ చేసిందనమాట. ఇది కూడా మా మా ఊరు వాళ్ళు వేరే ఊరికి అమ్మవారి పాలెం ప్రభ వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకున్నారు, రెంట్కి తీసుకొచ్చుకుంటారనమాట. తీసుకొచ్చుకొని దాన్ని ఇంకా బొమ్మలు కానివ్వండి, ఎన్టీఆర్ బొమ్మలు కానివ్వండి, లేకపోతే ఏదైతే పార్టీకి చెందిందో ఆ పార్టీ జెండాలు పెట్టుకోవటం కానివ్వండి, అవన్నీ కూడా డెకరేషన్ చేసుకుంటారు. అసలు కష్టమైతే అంతా ఇంత ఉండదన్నమాట, చాలా కష్టం. అలాగే సందడి కూడా వంద రెట్లు ఉంటుందన్నమాట ఈ తడిక ప్రభని ఏర్పాటు చేసినటువంటి గ్రామాల్లో. ఈ పండగకి ముందు రోజు ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేశారనమాట మతుకుమల్లిలో. ఇంకా మార్నింగ్ మార్నింగే ప్రభని నిలబెట్టి ఒక సైడ్కి అరేంజ్ చేస్తారనమాట, పాట కచేరీ అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి. ఇంకా దాన్ని నిలబెట్టిన తర్వాత, నిలబెట్టేటప్పటికి నేను ఇంకా రాలేదనమాట mathukumalli, అందుకని నేను షూట్ చేయలేకపోయాను వీడియో. వచ్చిన దగ్గర నుంచి ఆల్రెడీ నేను వచ్చేసరికి నిలబెట్టేశారు. నిలబెట్టిన తర్వాత ఈ చుట్టూ తాళ్ళు కనపడుతున్నాయి కదా, వాటన్నిటిని మనం కొమ్మదాళ్ళు అంటారు. చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. దాంట్లో బ్యాలెన్స్ కోల్పోతే ఎటో పక్కకి విరిగిపోవటం, ప్రవలు అట్లా జరుగుతుంటాయి అన్నమాట. అలాగే ఒక భారీ క్రేన్ కూడా తీసుకొస్తారనమాట దాన్ని రథం మీద ఎక్కించడానికి. ఆ ఏర్పాట్లు జరుగుతున్న టైంలో అసలు ఊరు ఊరంతా కూడా అక్కడే ఉంటారనమాట. ఎండ కూడా లెక్క చేయకుండా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా మగవాళ్ళందరూ కూడా చుట్టుపక్కలే ఉండి అన్నీ అరేంజ్ చేస్తుంటారు. అక్కడ లేడీస్ కూడా కొమ్మదాలు పట్టుకుంటారు. అలాగే ఎండకి ఉన్న వాళ్ళకి మజ్జిగ ఇవ్వటం, మంచినీళ్ళు ఇవ్వటం అవన్నీ కూడా పంచుతూ ఉంటారనమాట. చూసారుగా, క్రేన్ సహాయంతో అలాగే మనుషుల సహాయంతో ఆ ప్రభని, ఆ తడికి ప్రభని లేపి పక్కన రథం కనిపిస్తుంది చూసారా, దాని మీదకి నిలబెట్టారనమాట. చాలా పెద్ద టాస్క్, కొంచెం అటు ఇటు స్లిప్ అయినా కానీ కొన్నిసారి ప్రమాదాలు కూడా జరుగుతుంటాయి. అటువంటి జరగకుండా చాలా బ్యాలెన్స్డ్గా చేయాల్సిన పని ఇది. అదిగో చూసారా, పక్కకు జరుపుతున్నారు. అలా జరిపి క్రేన్ సహాయంతో అలాగే ఆ రథాన్ని అడ్జస్ట్ చేసి దాని మీదకి ఎక్కిస్తారనమాట నిదానంగా. ఈ తిరునాళ్ళకి ప్రభలు కట్టడం కూడా చాలా ఖర్చుతో కూడుకున్న విషయం అనమాట. సంవత్సరానికి సంవత్సరానికి అన్ని ఖర్చులు పెరిగిపోతున్నాయి. అందరూ కూడా తలా ఇంత అని చందా వేసుకొని అమ్మవారికి ఆ ప్రభని కడతారనమాట ఆ తిరునాళ్ళ సందర్భంగా. ఇంకైతే చూసారా, రథం మీదకి ఎక్కించిన తర్వాత మళ్ళీ పెద్ద పెద్ద ముద్దులు తీసుకొచ్చి అది బ్యాలెన్స్ కోల్పోకుండా రథ తాళ్ళతో గట్టిగా కడతారు. కట్టిన తర్వాత ఆ సెటప్ని మొత్తం కూడా ఒక పక్కకి అరేంజ్ చేసి మళ్ళీ స్టేజ్ లాగా అరేంజ్ చేస్తారనమాట సాయంత్రం పాట కచేరీ కోసం. చూసారా, రథం మీదకి ఎక్కించి ఆ తాళ్ళన్నీ కట్టడం అవన్నీ కూడా చివరి వరకు కూడా కొమ్మదాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. దాన్ని ఆ ప్లేస్లో సెటరేట్ చేసిన తర్వాతే అక్కడ ఉన్న దగ్గరలో వేటికో వాటికి వాటిని కట్టేస్తారనమాట. ఈక్వల్గా స్టడీగా ఉంది అని నిర్ణయించుకున్న తర్వాత ఇదైతే mathukumalli తెలుగు యువత అని రాశారనమాట. చాలా కష్టము, అలాగే చాలా సందడి అనమాట ఈ ప్రోగ్రామ్ జరిగేటువంటి టైంలో. చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు కూడా వచ్చి చూస్తారు. కొంతమంది ఆ కొమ్మదాళ్ళు లాగితే మంచిది, ఆ దేవుడికి కట్టే ప్రభ కాబట్టి అని చాలా వరకు ఎంతో కొంత కాస్త పట్టుకొని లాగుతారనమాట. నేను అలేఖ్య కూడా అక్కడ పట్టుకున్నాము. ఈ ప్రోగ్రాము పొద్దున్నుంచి ఇంకా సాయంత్రం వరకు పడుతుందన్నమాట. మధ్యలో కొంచెం లంచ్ బ్రేక్ తీసుకున్నారు. తర్వాత మళ్ళీ ఈ ప్రోగ్రామ్ అనేది మొదలుపెట్టారనమాట. ప్రోగ్రామ్ అంటే అది అంతా కూడా సెటరేట్ చేయటం అనేది. కొన్ని చోట్లయితే కోటప్ప కొండకి ఆ ప్రభలు తరలించే మార్గంలో మళ్ళీ తిరునాళ్ళు అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళే దారిలో కూడా చాలా ప్రభలు అనేవి బ్యాలెన్స్ కోల్పోయి ఇరిగిపోవటం కూడా జరుగుతుంటాయి. కొంత కొన్ని చోట్ల ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. కానీ చాలా జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా. మా చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా పెద్ద తిరునాళ్ళ అనమాట. ఉగాది రోజు జరిగేటువంటి పేరంటాలమ్మ తిరునాళ చాలా సందడిగా జరుపుకుంటాము. ఈ మధ్య ప్రభలు కూడా ఎక్కువ కడుతున్నారనమాట. తర్వాత మదమంచిపాడు తిరునాళ్ళు కూడా ఉంటుంది. ఎక్కడెక్కడో దూరంగా ఉండి చదువుకుంటున్న పిల్లలు, అలాగే జాబ్ చేసే వాళ్ళందరూ కూడా ఇంకా ఊర్లో పెద్ద పండుగలాగా జరుపుకుంటారనమాట. వచ్చి ఈ టైంలో, ఈ ప్రభలు కట్టే టైంలో కానివ్వండి, తిరునాళ్ళు జరిగేటప్పుడు కానివ్వండి, అంతా కూడా బోర్డు చూసారు ఎలా ఏర్పాటు చేశారు. ఇంకా తర్వాత దాన్ని సెటరేట్ చేసిన తర్వాత పాట కచేరీ కోసం లైటింగ్ అంతా అరేంజ్ చేస్తున్నారనమాట. లారీలో తీసుకొచ్చి ఆ కరెంటు వాళ్ళన్నీ సెట్ చేసుకుంటున్నారనమాట. నైట్ అయితే ఇంకా అసలు భలే జిగేలు జిగేలు అంత కాంతివంతంగా ఉంటుంది. ముందు రోజు ఈ పాట కచేరీ ఏర్పాటు చేయటం వల్ల అసలు ఈ ఊర్లో కూడా ఇంకా తిరునాళ్ళలాగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ డే మా ఊర్లో bondilipalem తిరునాళ్ళు ఎలా ఉంటుందో ముందు రోజే స్టార్ట్ అయినట్టు ఉంటుంది అనమాట. ఇక్కడ పాట కచేరీ పెట్టడం వల్ల అంతమంది జనం వస్తారు చూడడానికి. అవైతే అన్నీ సెటరేట్ చేసేసి బాగా పెట్టేస్తారు. లైటింగ్ చూసారా, మైకులు కూడా, ఆ డీజే బాక్సులు, పాట కచేరీ వాళ్ళు వచ్చి ఆల్రెడీ రెడీ అవుతున్నారు. ఇంకా సెట్ చేసిన తర్వాత ఆ లైటింగ్ అనేది చూడడానికి అలా బాగుంది కదా. ఏదైనా క్రేజ్ వేరనమాట. తడిక ప్రవ అంటే అదొక క్రేజ్, బోల్ట్ ఫిట్టింగ్ అంటే అది బాగుంటుందిలే, కానీ దీని అంత సందడి ఉండదు అనమాట. ఎందుకంటే ఇది ఒక ఊర్లో కట్టి ఎక్కడైతే తిరునాళ్ళు జరుగుతుందో అంతవరకు లాక్కెళ్ళేంతవరకు కూడా సందడి ఉంటుందన్నమాట. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ డే అప్లోడ్ చేస్తాను, ఎంత ఎట్లా సందడిగా తీసుకొస్తాం అనేది ప్రవది. ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. తడిక ప్రవ అంటే అంత సందడిగా ఉంటుంది. పల్లెటూరులో వాతావరణమైనా ఏదైనా కలిసికట్టుగా చేసుకోవటం అంతా కూడా చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ వీడియోస్లో కూడా వీటికి సంబంధించిన కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను, చూడండి, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అలాగే మీకు కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.